ఇవతిన రెసిపి జోళది రొట్టె సులభాయి లట్టి సేగు మాదంత నోడ మొదలకి ఒక పాత్ర గ్లాస్ నీర్ హాకీ స్వల్ప ఉప్పు టీ గ్లాస్ ఇదల అద్ర కద్సి మీర హిట్గా హాకీ సన్ స్పూన్ మీరె కలుసు చా

స్వల్పడి అంతరణిందటస్తో బి స్వల్ప స్వల్ప హిట్ హాకీ చన లటస్కుతాయి స్లో ఆగి లటసి స్టార్టింగ్ మరే స్వల్ప అవసరమీ లటస్బేడి స్లో ఆగిలసి చూ స్వల్ప స్వల్ప హిట్హాకీ లటస్కుతీ ఎల్లు అరేలా జాస్తి తొందర జీగట్ హిర్తీవల్ అద్రిందాకి చనర్ బు రొట్టెహి స్వల్ప బట్టె తొం దినెత్తి రొట్టే హిద్దు నిమిష బందంత టర్న్ మిన్నొన్న సైడ్ బేస్కొని నంత్ర ఇన్నొందు రొట్టి మితర్స్ నిల్ప బడుకళి చనగి ರೌಂಡ್ ಶೇಪ್ ಬರೋವರೆಗೂ ಒಂಥರ ಲಟ್ಟಿಸ್ತಾ ಹೋಗಿ ರೌಂಡ್ ಶೇಪ್ ಬರುತ್ತೆ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಹಿಟ್ಟು ಹಾಕ್ಕೊಂಡು ಲಟ್ಟಿಸ್ಕೊತಾ ಹೋಗಿ ಜಿಗಿಟ್ ಹಾಕಿದ್ರಿಂದ ಎಲ್ಲಿ ಹರಿಯಲ್ಲ ಹರಿಯುತ್ತೆ ಅನ್ನೋ ಭಯ ಇರಲ್ಲ ಡಾನ್ಸ್ ಮಾಡ್ಬೋದು హిగ్కి రొట్టి నీరు హి చటన్ బట్టె తగం నీరల్ ఎత్తి చన నీరు హిందైదు నిమిష నంతర రిటన్ ఇన్నొందు సైడ్ బేస్కొని కాటన్ బట్టె తి స్వల్ప ఒత్తి బేయస్కొని తున్న తెళ్ళకి చన బె రొట్టిన్నొందు రొట్టి బేద బేస్ తోర్స్తాయి తున్నా తెళ్ళకి నోడి ఎస్ట్ చన బందో రొటీసైడ్ హాకీ చన బేస్కొని